హాయ్ అండి అందరికీ. ఎంత చక్కగా పెరిగిందో చూడండి వీట్ గ్రాస్. నేనైతే స్టన్ అయిపోయాను, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం అండి వీట్ గ్రాస్ పెంచడం. ఇంత చక్కగా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఒక వారం రోజులకి చాలా బాగా వచ్చేసింది. దీనితో జ్యూస్ చేసుకుని తాగితే మన బాడీలో రక్తశాతం అనేది చాలా త్వరగా ఇంక్రీజ్ అయిపోతుంది. నేను ట్రై చేసి చాలా కాన్ఫిడెంట్తో చెప్తున్నాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. వీట్ గ్రాస్ని మొత్తంగా పీకేయకుండా ఇలా కట్ చేసుకుని తీసుకుంటే మళ్ళీ మళ్ళీ చిగుర్లు చక్కగా వస్తాయి. దీన్ని శుభ్రంగా కడిగేసి మిక్సీలో కట్ చేసి వేసుకోవాలి. అలాగే ఒక చెంచాడు బెల్లం వేసుకొని కొద్దిగా వాటర్ పోసి మెత్తగా మిక్సీ పట్టాక జ్యూస్కి కావాల్సిన వాటర్ పోసుకొని తాగండి. ఒక చెంచాడు లైన్ డేట్ సిరప్ కూడా వేసుకున్నారంటే కాల్షియంతో పాటు ఐరన్ కూడా పుష్కలంగా ఉంటుంది. వారానికి ఒక గ్లాస్ చొప్పున నాలుగు వారాల పాటు పరగడుపున ఈ జ్యూస్ తాగారంటే ఏ జబ్బులు కూడా అంత సులువుగా మీ దగ్గరికి రావు. చాలా అంటే చాలా హెల్తీగా ఉంటారు. అవును, కానీ మీలో ఎంతమంది వీట్ గ్రాస్ జ్యూస్ తాగుతారు? ఈ జ్యూస్ చేయటం ఇంతేనా? ఒక చిన్న కామెంట్ చేసి చెప్పండి. ఇలాంటి జ్యూసులు మన ఛానల్లో చాలా ఉన్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.